నైజాం ఏరియా మొత్తం టాలీవుడ్ సినిమాలను బాయ్కాట్ చేస్తే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. తెలంగాణ మహిళ మృతి చెందితే కనీసం పరామర్శించకపోవడం మంచి పద్ధతి కాదని ఆయన విమర్శించారు. హీరోలం అని గొప్పలు చెప్పుకుంటున్న వారు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క గ్రామాన్నైనా దత్తత తీసుకున్నారా అని ప్రశ్నించారు. అభిమానులకు ఆపద వస్తే ఏ రోజు పట్టించుకోలేదని మండిపడ్డారు. తెలంగాణ సమాజం సంస్కృతిపై దాడి చేస్తూ ఇక్కడే ప్రజలను అవమానపరిస్తే యమకారులుగా తాము ఎంతమాత్రం సహించమని ఎన్నం స్పష్టం చేశారు.
నైజాం ఏరియా బిగ్గెస్ట్ ఏరియా వాళ్ళకి రెవెన్యూ పరంగా. మరి నైజాం ఏరియా మొత్తం ఈ స్టార్ల సినిమాలు బాయ్కాట్ చేస్తే వాళ్ళు అడుక్కొని తింటారు. కాబట్టి ఇక్కడనే ఉండాలి ఇండస్ట్రీ, అక్కడనే ఉండాలి, లేదా మేమే మీ వాళ్ళం అవతలోళ్ళు కారు అంటే మరి మేము కూడా అట్లనే ప్రవర్తించాల్సి వస్తుంది. దీంట్లో కక్ష కనబడుతుందా మీకు? మాకు బాధ కనబడతా ఉంది, ఆవేదన కనబడతా ఉంది. ఇన్ని ఉద్యమాలు చేసి రాష్ట్రం తెచ్చుకున్న మేము ఒక మహిళ చనిపోతే కూడా ఎవరు కూడా పరామర్శకు పోకుండా ఏదో మేమంతా ఒకటే, మా నాలుగైదు కుటుంబాలు మొత్తం ఒకటే, తెలంగాణ సమాజం ఒకటే అన్నట్టుగా అంత బహిర్గతంగా షో చేస్తూ ఉంటే మా ప్రజలు వీళ్ళకు అవసరం లేదు, మా సమాజం వీళ్ళకు అవసరం లేదు, మా భావోద్వేగాలతో వీళ్ళకు పని లేదు, వాళ్ళు గాజు అద్దాల మేడలో ఉండి నాలుగైదు కుటుంబాలు మొత్తం సమాజాన్ని శాసించాలి అని చెప్పి ఒక మెసేజ్ ఇస్తూ ఉంటే ఉద్యమకారులుగా ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తులుగా ఎట్టి పరిస్థితుల్లో మేము సహించం. తెలంగాణలో.